అయితే తెలుగు బతుకుతుందా బతకదా అనే ఒక మీమాంస కూడా జరుగుతూ ఉంది. అవన్నీ పక్కన పెడితే ఈనాడు నిజానికి తెలుగు సరళీకరణ అనే పేరు మీద చాలా గందరగోళము, సంక్లిష్టత చోటు చేసుకుంటుంది. ఉదాహరణకి ఔటర్ రింగ్ రోడ్ అంటే బాహ్య వలయ రహదారి అని అనువాదం చేస్తున్నాము. భాషకు సంబంధించి ఆదాన ప్రదానాలు ఉంటాయి. అంటే ఒక భాష నుంచి కొన్ని పదాలని వేరే భాష తీసుకుంటుంది, ఈ భాష ఇతర భాషలకి తన పదజాలాన్ని ఇస్తుంది. అటువంటి సందర్భంలో రోడ్డు, బస్సు ఇటువంటి పదాలన్నీ తెలుగులోకి వచ్చినాయి. పార్సీ లాంగ్ భాష నుంచి మనం తీసుకున్నాము, ఉర్దూ భాష నుంచి తీసుకున్నాము, అట్లాగే మనం కూడా కొన్ని ఇతర భాషలకి ఇచ్చాము. అయితే మొత్తంగా తెలుగును బతికించాలనే ఒక తాపత్రయంతో, ఒక ఉద్దేశంతో ఈ తెలుగు చేయడము, ఆంధ్రానువాదము అనేది విపరీత ధోరణులకు దారితీస్తుంది, విశృంఖలతకు కూడా దారితీస్తుంది. నేను ఇంతకుముందే చెప్పాను, ఔటర్ రింగ్ రోడ్ అంటే బాహ్య వలయ రహదారి అని. తర్వాత టూ వీలర్ అంటే ద్విచక్ర వాహనం అని చేస్తున్నాము. ద్విచక్ర వాహనము అని చేసినప్పుడు టూ వీలర్లో బైక్ని, స్కూటర్ని ఎట్లా తేడా చూపిస్తాం, వాటికి కావాల్సిన తెలుగు పదాలు ఏంటిది, ఇట్లా చాలా సందిగ్ధమైన అనువాదాలు వస్తున్నాయి. కాంట్రాక్ట్ అంటే గుత్తేదారు అంటున్నాము. ఇప్పుడు కొత్త కొత్త పదజాలము, సాంకేతికత పెరిగింది, ఆధునిక సమాజము ఆధునికం జరుగుతుంది, సాంకేతిక పరిజ్ఞానం విపరీతంగా వస్తుంది. ఫేస్బుక్, ఇంటర్నెట్ ఇలా వస్తున్నాయి. ఫేస్బుక్ ముఖ పుస్తకం అని చేస్తున్నారు, ఇంటర్నెట్కి అంతర్జాలం అని చేస్తున్నారు. కానీ ఇవి ప్రజలలోకి, ప్రాచుర్యంలోకి, ప్రజా బాహుల్యంలోకి వెళ్తాయా లేదా అనేది ఒక సందేహం. అయితే అలా తీసుకోవాలా, అట్లాగే తీసుకోవాలా, ప్రజలు ఏదైతే వాడుతున్నారో అదే భాషను తీసుకోవడము చాలా సుఖంగా ఉంటుంది. మనం తెలుగు నిజానికి తెలుగు అంటే చాలా సంస్కృత భూయిష్టంగా కూడా ఉంది. సంస్కృతం నుంచి మనం భాషని తీసుకున్నప్పుడు డూమూవులు చేర్చుకున్నాము. డూమూవులు చేర్చుకోవడము ఒక భాష నుంచి మనం కొంత పదజాలం తీసుకున్నప్పుడు మన భాష లక్షణాలకు అనుగుణంగా దాన్ని రూపాంతరము చెందించుకొని వాడుకుంటాం. అట్లాగే రోడ్డు, బస్సు, తర్వాత ఇది ఏం చేయాలి, నా బస్సును కానీ లేదంటే నాలుగు చక్రాల వాహనాన్ని ఏమని ట్రాన్స్లేట్ చేయాలి తెలుగులోకి అంటే కష్టమవుతుంది. అంటే వాడడానికి కూడా ఈజీ కాదు. బస్సుని, జీపుని, ఈ నాలుగు చక్రాలు ఉన్న వాహనాల్ని ఎట్లా విడివిడిగా తెలుగులో రాయాలి, తెలుగు అనువాదం వాటికి ఏది సరిపోతుంది అనేది పెద్ద గందరగోళంగా తయారైన పరిస్థితి. నేను మొన్న చూశాను ఒక పత్రికలో, ఒక ప్రముఖమైన పత్రికలో, భాషను ఉద్ధరిస్తామని కంకణం కట్టుకున్న ఒక పత్రికలో చూశాను, మేరట్ అని డెడ్ ఇచ్చారు. మేరట్ మేరట్ అని ఇచ్చారు. మేరట్ అంటే నాకు తట్టలేదు వెంటనే. ఏంటంటే మేరట్ మన దేశంలో ఉందా, ఇతర దేశాల్లో ఉందా అని. నిజానికి అది తర్వాత తర్వాత వార్త చదువుతూ పోతుంటే అది మీరట్ అనేది అర్థమైంది. అంటే చాలా కాలంగా కొన్ని దశాబ్దాలుగా మనము మీరట్ అనే వాడుతున్నాం, మేరట్ అని వాడట్లేదు. అంటే ఒక భాషను రక్షించడానికి కంకణం కట్టుకున్నట్టుగా అనవసరమైన పదప్రయోగాలు, అనవసరమైన అనువాదాలు ఇట్లా వస్తున్నాయి. ఇలా రావాల్సిన అవసరం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఇట్లా అనువాదాలు, ఆంధ్రీకరణ అనేది చాలా గందరగోళమైన పరిస్థితికి దారి దారితీసే దారితీస్తుంది. తర్వాత మనకి పదాలు ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా డ్రింకింగ్ వాటర్ అనే దానికి మనం ఏం వాడుతున్నాము? మంచినీరు అంటారు. మామూలుగా అయితే మన ప్రజలు వాడే భాష మంచినీరు. డ్రింకింగ్ వాటర్ అనే దానికి యాజ్ it is translation, యథానువాదం అంటాము. యాజ్ it is translation ఏం చేస్తున్నారు? తాగునీరు అని ఇస్తున్నారు. మంచినీరు అనే మంచి పదం ఉండగా, అంటే తాగడానికి పనికొచ్చేది మంచినీరు అవుతుంది, దాన్ని తాగు త్రాగునీరు అని వాడుతున్నారు. త్రాగునీరు కాస్త తాగునీరు అయిపోయింది. తర్వాత ఇట్లాగే చాలా పదాలు ఉన్నాయి. తర్వాత ఏడాది, సంవత్సరం అనే పదము సంస్కృత పదము. సంవత్సరం పెద్దగా ఉంటుంది, అంత స్పేస్, క్లుప్తత అంటే పత్రికలకు కానీ మిగతా కానీ క్లుప్తత అవసరం. సరళీకరణతో పాటు క్లుప్తత కూడా అవసరం. ఆ క్లుప్తీకరించే క్రమంలో సంవత్సరాన్ని ఏడాదిగా వాడుతూ వస్తున్నాం. ఆ ఏడాది బాగానే ఉంది. తర్వాత గత సంవత్సరము అని చెప్పడానికి గతేడాది అనే ఒక పదాన్ని సృష్టించారు. అంటే ఒక సంధి చేశారు. ఆ సంధి ఒక సంస్కృత భాషకు తెలుగు భాషకు నిజానికి సంధి చేయకూడదు, కానీ అట్లా భాష అట్లా చేయకూడదనే కూడా వ్యాకరణాన్ని తిరస్కరిస్తుంది కూడా భాష. ప్రజలు కూడా దాన్ని చాలా చోట చాలా తమకు అనువుగా ఉండే చోట తిరస్కరిస్తుంది, గ్రామర్ని, వ్యాకరణాన్ని తిరస్కరిస్తుంది, వ్యాకరణ నియమాలను తిరస్కరిస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.